అందరికీ నమస్కారం. ఈరోజు మన మందా తుఫాన్ కారణంగా మన నెల్లూరు జిల్లాలో తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం మన నెల్లూరు జిల్లా ఎమ్మెల్యే మరియు రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశానుసారం మరియు అత్యవసర పరిస్థితుల్లో తప్పితే మత్స్యకారులు తీర ప్రాంతాలలో జాగ్రత్త వహించాలి. అధికారుల ఆదేశానుసారం మీరు తగు జాగ్రత్తలు తీసుకుంటారని మరియు మీకు ఫుడ్ ఏదైనా అవసరమైతే అది జాగ్రత్తగా ఎత్తిపెట్టుకోండి. మరియు విద్యుత్ శాఖ ఆదేశానుసారం వస్తువులు, ఎలక్ట్రిక్ వస్తువులన్నీ ఆపేసుకోండి. మరియు మందులు, అత్యవసర మందులన్నీ జాగ్రత్త పరచుకోండి. వాటర్ని జాగ్రత్తగా పొదుపు చేసుకోండి. కరెంటు లేకపోవచ్చు. తుఫాన్ దాటేటప్పుడు మనకు తీవ్రమైన గాలులు, వర్షము ఉంటుంది కాబట్టి ఏదైనా లోతట్టు ప్రాంత ప్రజలందరూ సురక్షిత ప్రాంతాలకు అధికారులు చెప్పినట్టు వినాలని నేను భావిస్తూ, మరియు అత్యవసర పరిస్థితుల్లో తప్ప మిగతా అప్పుడు బయటకు రాకుండా ఉండాలని మన మంత్రి నారాయణ గారి ఆదేశానుసారం మీరందరూ పాటించాలని నేను కోరుకుంటున్నాను. నా పేరు Dubisetti Kalyani, 7th division unit incharge. Thank you.